హలో ఫ్రెండ్స్, బెత్తి చెట్టు ఈ మొక్క ఉందట ఇక్కడ. చూద్దాం బెత్తికాయలు ఉన్నాయేమో. బెత్తికాయలు అయితే మనకి మా సైడు ఈ దేనికి కొంటున్నారు, దేని గురించి అనేది మనకి తెలియదు. కొండ మీద మటుకు కొంటున్నారు, తీసుకుంటున్నారు. కేజీ ఎంతో మరి బస్తాలు బస్తాలు ఏరుకుని వెళ్తున్నారు. సరే చూద్దాం. ఆ మొక్క కూడా ఉపయోగిస్తున్నారు. దాని బొడ్డు మన సిటీల్లోటే ఉపయోగిస్తున్నారు. చైర్లు, చిన్న చిన్న కూర్చోడానికి స్టూళ్ళు ఉంటాయి అవి, ఈ సజ్జలు అవన్నీ ఇవన్నీ చేస్తున్నారు చూడు. అవి అవి బెత్తి కర్రతోటే చేస్తున్నారు. ఆ కర్ర ఇరగదు, అందుకని అది ఎలాగ పడితే అలాగ వంచవచ్చు. ఆ వంచడం బట్టి అదే ఆ చైర్లు అవి చైన్ వేసి పైన కుర్చీ ఉంటుంది చూడు, అలాగే చైన్ వేస్తారా, సీలింగ్ తగిలించేసి ఒట్టి అంతేసి కర్రలు లాగా ఉంటాయి కదా, ఊగుతుంటారు, అలా తయారు చేస్తారు. ఇవే కర్రలు, అవి బెత్తి కర్రలు. మరి దేని కర్రలు అనుకుంటే పేరు బెత్తి కర్ర. ఇక్కడ ఉంది, ఇదే బెత్తి క బెత్తిది చూసుకోవచ్చు. దీన్ని ఈ కాండం చూసారా, దీనికి టచ్ చేస్తే మరి ఇంకా చూసారా ముళ్ళు దగ్గర ఉన్నాయి. ఓ చూసారా ముళ్ళు ఎలా ఉన్నాయి దగ్గర, చూసారా ముళ్ళు దగ్గరగా ఉన్నాయి. పట్టేసుకున్నదనుకో చేప పకిరద్ద రక్తాలు వచ్చింది. ఇప్పుడు కాయలు చూద్దాం. కాయలు ఎంత పళ్ళు అయిపోయినాయి, ఇలా పళ్ళు అయిపోయినాయి ఉన్నాయి, పళ్ళు అయితే అయిపోయినాయి. కాయలు చూసుకోవచ్చు. ఇవి బెత్తికాయలు ఉంటుందా, ఇవి బెత్తికాయలు, కాయలు కాదు ఇవి పళ్ళు అయిపోయినాయి. ఇదిగో పళ్ళు అయిపోయినాయి చూసుకోవచ్చు. పిండి సరే వచ్చేది. సరే తిందమా ఎలా ఉంటుందో. సూపర్గా ఉంది టేస్ట్ అయితే, లైట్ పుల్లగా ఉంది కానీ బాగానే ఉంది. తింటారో తినరు కానీ తినేస్తున్నాను.
వద్దు. ఇగో ఈ కాయలు ఇవే, ఈ పళ్ళే దేనికి ఉపయోగిస్తారో తెలియదు. పళ్ళు చూసుకోవచ్చు, పళ్ళు ఇవి పళ్ళు అయిపోయినాయి, కాయలు అయితే పసారుగా ఉంటాయి. ఇదిగో ఇక్కడికి రావాలంటేనే భయము. ఒకటి పట్టేసుకున్నది, పట్టేస్తే ముళ్ళే చూసారా, ముళ్ళు ఎంత షార్ప్గా ఉన్నది చూసారా. షార్ప్ అంత షార్ప్ కాదు, గుచ్చి ఎంత మేక దిగిన మేక గుచ్చితే ఎలా ఉంటుందో అంతే. చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్ర అంటారా, ఇదే కర్ర. ఇది కర్ర అంటే కర్ర కాదు, దీని మొదలు వచ్చి అలాగెళ్ళి అలాగపడి అక్కడ ఉంది, అక్కడ ఉంది మోదులు. మొదలు వచ్చి అక్కడ ఉంది, ఆ లోపల ఉంది. ఇది అలా బొడ్లాగా కర్రే కానీ బొడ్లాగా వచ్చేది అది. మొ ఇది చెట్లాగా అవ్వదు, చెట్లా కాకుండా బొడ్డు ఎలాగ పాకురుతుందో అలాగ పాకురుతుంది అనమాట. అందుకే ఈ ఇటు నుంచి అవి సేకరిస్తారు. ఇవల్ల తొలగించాలి కావాలంటప్పుడు అది అక్కడ నరికేస్తారు, మొదలు కాడ నరికేసి ఇవన్నీ డెక్కేస్తారు, కొమ్మలాలు తీసేస్తారు. తీసేస్తే అక్కడి నుంచి అదల్లా అప్పుడు ఓన్లీ ఎదురు కర్ర ఎలాగ వస్తుంది అలాగే ఎదురు ఎదురు కర్ర వస్తుంది కదా చిన్న జంటలో, ఆ మాదిరిగా ఎదురు కర్ర జంటల్లాగా పొడుగ్గా వచ్చేద్ది. అది వచ్చి ఇరగదేమి ఉండదు. చూడండి, ఇది ఇరుద్దుమా దేని ఇరగదు, ఇరిగిందా లేదు. ఇప్పుడు వేరే కొమ్మ ఏది ఇరు ఇరుగుతుంది. ఇవి ఇరగవు, ఇవి ఇరగవు, ముద్ద అయిపోతుంది. ప్లాస్టిక్ ఎలాగ ముద్ద అవుద్ది అలా ముద్ద అయిపోతుంది చూసారా, ప్లాస్టిక్ ముద్ద అయినా అయిపోతుంది, అంతేగాని ఇరగదు. అందుకే ఇటుతోటి చైర్లు, చిన్న చిన్న టేబుల్స్ అవి చేస్తూ ఉంటారు. మన సిటీల్లో అమ్ముతుంటారు కదా, చిన్న రివ్వలతోటి అల్లినలాగా ఉంటాయి కదా చైర్లు చేసినలాగా, అవే ఇవి. ఈ ఈ కర్రతోటి చేసినవి, ఈ కర్రతోటి చేసినవి అవి. బెత్తు కర్ర అంటాం అది, బెత్తు కర్ర అంతా ఇదే. ఇటుతోటి చేసినవి ఆ చైర్లు. ఈ పళ్ళు ఎన్నికి ఉపయోగపడుతుందో గంపలు అంటాం కదా, తట్టలు అవి అంటారు, అవి కూడా ఉన్న వీటితోటి అల్లుతారు. ఎదురు ఎదురు కర్రలతో అల్లుతారు కానీ ఎదురు కర్రలతో అంతగా గట్టి ఉంటుంది. వీటితో అయితే గట్టి ఉంటుంది, ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది, ఇరగదు కదా, పోదు. బాగా ఎక్కువ సంవత్సరాలు అయితే పోతుంది కానీ ఇంతలో పోదు, బాగానే ఉంటుంది. ఇవి ఇటు సంగతి. గో షార్ప్గా ఉన్నాయి చూసారా ముళ్ళు, అంత షార్ప్. అందుకే సైడ్లో వెళ్ళి వెళ్తే పట్టేసుకుందనుకో అంతే మళ్ళా పడిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది మొక్క సాలుకు సంగతి. Like me, share me, subscribe.